హాయ్ వెల్కమ్ టు లీగల్ క్యాపిటల్ దిస్ ఈ శ్వేత మోస్ట్ ఇంపార్టెంట్గా దీస్ డేస్ ఒక డౌట్ వస్తుంది ఫాదర్ నుంచి నేను మెయింటెనెన్స్ క్లెయిమ్ చేయొచ్చా అని సో దెర్ ఆర్ ఫ్యూ కేసెస్ రూలింగ్స్ ఆఫ్ సుప్రీం కోర్ట్ అండ్ హైకోర్ట్ అంటిల్ అండ్ మెజారిటీ మేజర్ అయ్యేదాకా అమ్మాయి షీ కెన్ క్లెయిమ్ మెయింటెనెన్స్ ఫ్రమ్ హర్ ఫాదర్ ఈ ఆల్ ఒకవేళ మేజర్ అయిన తర్వాత ఇఫ్ షీఈ్ అన్మ్యారీడ్ అండ్ షీ కాంట్ ఎఫర్ట్ ఫర్ హర్ సెల్ఫ్ ఆ ఏది సంపాదించుకోలేకపోతున్నారు తన తన కోసము అని అంటే అంటిల్ ద మ్యారేజ్ షీ కెన్ క్లెయిమ్ ద మెయింటెనెన్స్ ఫ్రమ్ హర్ ఫాదర్ సో ఇఫ్ ఎట్ ఆల్ ఇఫ్ షీఈ్ ఎర్నింగ్ వీ కాన్ ఇఫ్ ఇట్ ఈస్ ప్రూవ్డ్ ఇన్ ద కోర్ట్ ఆఫ్ లో వీ కాన్ క్లెయిమ్ మెయింటెనెన్స్ ఒకవేళ ట్వంటీ ఇయర్స్ ట్వంటీ టూ ఇయర్స్ అమ్మాయి ఉంది అనుకోండి ఇఫ్ షీఈ్ వర్కింగ్ ఒక కార్పొరేట్ కంపెనీలో పనిచేస్తుంది బట్ దెన్ షీ కాన్ క్లెయిమ్ ఎనీ మెయింటెనెన్స్ ఫ్రమ్ హర్ ఫాదర్ వీళ్ళ హెరిడిటరీగా ఏమైనా ఆస్తులు ఉంటే షీ క్యాన్ క్లెయిమ్ ఫ్రమ్ ద యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ కానీ ఈ మెయింటెనెన్స్ అనేది షీ కాన్ క్లెయిమ్ అయితే డీవీసీ ఒకవేళ ఈ అమ్మాయి గృహహింసకి గురవుతుంది అని అనుకుంటే బట్ దెన్ షీ క్యాన్ క్లెయిమ్ ద మెయింటెనెన్స్ ఫ్రమ్ హర్ ఫాదర్ టిల్ టిల్ ద ఏజ్ ఆఫ్ ఎయిటీన్ ఆర్ ఆఫ్టర్ దట్ ఇఫ్ షీస్ అన్మ్యారిడ్ ఓకే ఇంకా యూజువల్లీ డివోర్స్ కేసెస్ జరిగేటప్పుడు జరిగినన్ని రోజులు దె కెన్ క్లెయిమ్ మెయింటెనెన్స్ అండర్ వన్ ట్వంటీ ఫైవ్ సిఆర్పీసీ సో అప్పుడు ఈ కేస్ క్లోజ్ అయ్యన్ని రోజులు ఎవరైతే వైఫ్ ఉందో పిల్లలకి ఆవిడకి షీ కెన్ క్లెయిమ్ మెయింటెనెన్స్ ఇలా పర్మనెంట్ ఆలిమోని కావాలి అని అంటే దట్స్ ఎ మెయింటెనెన్స్ సూట్ అగైన్ అగెయిన్ దట్ ఈస్ అదర్ వన్ బట్ ఈ కేసు నడిచినంత కోస్ రోజులు షీ కెన్ క్లెయిమ్ మెయింటెనెన్స్ ఫ్రమ్ హస్ హస్బెండ్ ఓకే and uh, permanent alimony would intruder, they can claim permanent alimony instead of this every month maintenance